శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పరమేశ్వరి హాల్ ఆవరణం వెలుపల సామూహిక దీపారాధన నిర్వహించి అనంతరం వాసవి క్లబ్ 2024 నూతన సంవత్సర కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి నూతన క్లబ్ ప్రెసిడెంట్గా ఎం రామ్మూర్తి, జనరల్ సెక్రటరీగా రాజేంద్ర గుప్తా, ట్రెజరర్గా టి శశికుమార్, కోశాధికారులు, డైరెక్టర్లు, కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి క్లబ్ అంతర్జాతీయ డైరెక్టర్ కట్టా అమర్, జిల్లా గవర్నర్ వెంకటేశ్వరరావు, మాజీ అంతర్జాతీయ ఉపాధ్యక్షులు దాసా సందేశ్, చంద్రశేఖర్ గుప్తా, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జేపీకే రాము, యువజన సంఘం అధ్యక్షులు NR Raghavendra, John chairman Suryanarayana, club మాజీ అధ్యక్షులు కళాహరి సుబ్రహ్మణ్యం, రఘునందన్, వాసవి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ ఆశీర్వాదం చేసి ప్రసన్నమైన విందు తీసుకొని చల్లగా పోయి మా వాసవి క్లబ్ కానీ మా సంస్థలు ఎవరు వచ్చినా కూడా భగవంతుడు మీకు ఇచ్చిన సంపాదన రూపంలో ఇస్తే తిరుపతిలో ఎక్కువ ఉంటేలో పడతాయి, ఎక్కువ డబ్బులు పడతాయి. మీరు చేసే భాగ్యము, వాళ్ళు చేసే సేవ మీరు పంచుతున్నారు అనే భగవంతుడు సేవకు వచ్చి ఇంతకుముందు అడుగుతున్నాడంటే అమ్మవారు పంపించిన మనం ఏమన్నా ఇయ్యాలని మా సంస్థల వారు ఎవరు వచ్చినా భగవంతుడు ఇచ్చిన సంపద దేవుని సేవకు ఎవరు ఉపయోగం చేస్తారో సూర్యచంద్రాన్నంత వరకు వాళ్ళ భూమిని సుఖపడతారు. జై బాబా శ్రీరామచంద్రమూర్తి భగవంతుడు గోవిందా.